హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి Canvaలో మనం ఎలా thumbnail చేసుకోవచ్చో చూపిస్తాను. యాక్చువల్గా చాలా చాలా అంటే రకాలుగా మనం thumbnail create చేసుకోవచ్చండి. కానీ మొత్తం అన్నీ ఒకటేసారి చెప్తే మీరు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో అందుకని బేసిక్గా ఫస్ట్ thumbnail ఈజీగా ఎలా క్రియేట్ చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సో ఇదైతే మార్నింగ్, ఇంకా హాలిడే కదండి పిల్లలకి. సో అమ్మమ్మ అయితే వంకాయలన్నీ తెంపుతున్నారనమాట. చెట్లకి చాలా వంకాయలు కాసాయండి, చూస్తున్నారు కదా వెనక ముందు కూడా మంచిగా వంకాయలు కాసాయి. ఇంకా దోసకాయలు కూడా కాసాయి అనమాట. అవన్నీ కోసారు ఈరోజు. ఇంకా ఈ రోజు హాలిడేని వీళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు అర్థం కాక వీళ్ళు ముందు రోజు చదివేసుకుంటున్నారండి. స్కూల్ నుండి రాగానే హోంవర్క్ చేసేసుకొని చదివేసుకుంటున్నారు అనమాట. ఇంకా వాళ్ళతో ఇంకెక్కువ చదవమని ప్రెజర్ చేసినా వాళ్ళు కోపపడుతున్నారు, చిరాకు పడుతున్నారు అనమాట. సో అందుకని వాళ్ళకి ఏదో ఒక పని చెప్పాలని చెప్పి నేనైతే వాళ్ళతో స్వీట్ కార్న్ వలమ్మని చెప్పాను. సో ఒలుస్తున్నారు అనమాట, ఎంతో కష్టపడుతున్నారు. అది కూడా ఏడుస్తూ మాకు రావడం లేదు అని చెప్పి, అలా ఎలా అయినా పర్లేదు నాన్న, స్లోగా అయితే వలవండి, అమ్మకి హెల్ప్ చేయండి అని చెప్పాను. సో చేస్తున్నారు అనమాట. ఇంకా హాలిడే కదండి, పిల్లలకి ఇష్టమైన రెసిపీ అయితే చేయాలి. వాళ్ళైతే నన్ను పాయసం చేయమని అడిగారనమాట. సో అందుకని వాళ్ళ కోసం సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నాను. కొంచెం సేమియా తీసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీలో సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఫస్ట్ కడాయి అయితే పెట్టి సేమియా ఇంకా కాజు కిస్మిస్ మూడు కూడా ఫ్రై చేసుకుంటున్నాను నెయ్యిలో. బాగా ఫ్రై అయితే కనుక బాగుంటుంది. నార్మల్గా చాలా మందికి సేమియా కొంచెం పలుకుగా ఉంటేనే ఇష్టం ఉంటుంది. నాకైతే పాలల్లో ఎక్కువ ఉడికితే చాలా ఇష్టం అండి. అంటే కొంచెం మెత్తగా ఉడికితే ఇష్టం సేమియా. సో అయితే ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పాలైతే పక్కన కాసుకున్నానండి. అందులో 2 ఇలాచీ అయితే దంచి వేసుకున్నాను. పాలు పొంగిచ్చిన తర్వాత ఒక 1 అవర్ పాటు నానబెట్టిన సగ్గుబియ్యం అయితే వేసుకుంటున్నాను. సగ్గుబియ్యం నార్మల్గా హాట్ వాటర్లో ఉడకబెట్టి మనం పాలు కూడా పోసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఎక్కువసేపు నానబెట్టేసాను. ఒక 1 అవర్ నానబెట్టేయడం వల్ల త్వరగా ఉడికిపోతాయని తెలిసి అందుకే పాలల్లో వేసేసాను. చాలా బాగుంటుందండి సగ్గుబియ్యంతో చేసుకుంటే. చిన్నప్పుడు ఈ పాయసంలో కొబ్బరి ముక్కలు అయితే వేస్ట్ చేసేవాళ్ళు మా చిన్నత్తయ్య అయితే. చాలా బాగుంటదండి. ఎవరిదైనా బర్త్డే వస్తే ఖచ్చితంగా పాయసం చేసేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. చిన్న మామయ్యలు, పెద్ద మామయ్యలు, అక్క వాళ్ళు అందరం కలిసి ఉండేవాళ్ళం కదా. ఎప్పుడు ఎవరిదొక్కరిది బర్త్డే వచ్చేదన్నమాట. ఎవరి బర్త్డే వచ్చినా మా చిన్న అత్తయ్య అయితే పాయసం చేసేవాళ్ళు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఏంటో అప్పుడు తిన్న రెసిపీస్ చాలా వరకు నేనైతే ఏమీ మర్చిపోలేదు. నేను ఎప్పుడు వంట చేసినా గుర్తు తెచ్చుకుంటాను, నాకెందుకు అలా టేస్ట్ రాదు అనుకుంటూ ఉంటాను. అప్పట్లో కొబ్బరికాయ పచ్చడి, కొబ్బరికాయ ముక్కలతో కర్రీ వండేవాళ్ళు, అసలు వంకాయ పప్పు భలే ఉండేవి అసలు రెసిపీస్ అయితే. ఇప్పుడు మా పిల్లలు అవి ఏమీ తినరండి. సో ఇంకా పాలన్నీ సగ్గుబియ్యం ఉడికిన తర్వాత నేనైతే సేమియా కూడా వేసేసుకొని ఉడికించేసుకున్నాను. చూసారా, కొంచెం దగ్గర పడిన తర్వాత ఇంకా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి మనం, మన ఇష్టం అండి. అంటే సేమియా బాగా ఉడకాలి అంటే ఎక్కువసేపు ఉడకపెట్టుకోవచ్చు, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి. నేను ఏంటంటే ఇంకా పిల్లలకి మరీ స్టిక్కీగా ఉంటే ఇష్టం ఉండదు కదా అని చెప్పేసి ఇంకా పలుకుగా ఉన్నప్పుడే దించేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం షుగర్ వేసుకుని బెల్లం కూడా వేసుకోవచ్చు అండి చెప్పాలంటే. సో ఇంకా షుగర్తో అయితేనే పాయసం చాలా బాగుంటుంది కదా ఇంకా అని చెప్పి ఇంకా దీంతో చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే షుగర్ వేసాక కూడా కాసేపు స్టవ్ ఆన్ చేసి ఉంచుతారండి. నేను అలా కాదు, షుగర్ వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఒకసారి ఇలానే కొంచెం లేట్ చేస్తే పాలన్నీ విరిగిపోయినట్టు అయిపోయినాయండి, ఫ్లాప్ అయిపోయింది. నాకు అప్పటి నుండి భయం అండి, అందుకే షుగర్ వేయంగానే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. సో పాయసం అయితే ప్రిపేర్ అయిపోయింది. మా వాళ్ళకి అయితే ఇంకా కప్పులో వేసి ఇచ్చేస్తున్నాను, వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేశారు. నేను సేమే కంప్లీట్ చేసే లోపు వీళ్ళిద్దరూ నన్ను టార్చర్ చేసేసారండి, అంత అల్లరి చేశారు. సో బుక్స్ తీసి చదవమని చెప్పాను. గౌతమ్కి అయితే స్పెల్లింగ్స్ రాయమని చెప్పాను, చదివి డిక్టేషన్ పెడతానని చెప్పాను అనమాట. ఏదో యాక్టింగ్ చేస్తున్నారు ఇద్దరు చదువుతున్నట్టు. అయితే ఏంటంటే ఎక్కడైనా చదవమని చెప్పి పేరెంట్స్ అరుస్తూ ఉంటారు. మా వాళ్ళు ఇద్దరు చదివితే నాకు పనిష్మెంట్ అండి, నన్ను తినేస్తారు అనమాట డౌట్స్తో. అంటే ఒక 1 అవర్ 2 అవర్స్ కంటిన్యూగా చెప్పమంటే చెప్తాను, కానీ ఈ మధ్యలో నేను పని చేసుకుంటుంటే వచ్చి అస్తమాను నన్ను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారండి, భలే ఇరిటేట్ చేస్తారు నన్ను మాత్రం. ఇంకా ఇక్కడ వచ్చేసి నైట్కి చపాతి ఇంకా పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నానండి. సో పన్నీర్ కర్రీ ఎలా చేస్తానంటే ఫస్ట్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం ఇవన్నీ కూడా యాడ్ చేశాను. సో అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. టమాటో కూడా అంతే, మనం 2 వేసుకున్నా పర్లేదు, గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. మనం ఇందులోనే అల్లం వెల్లుల్లిపై పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి మనం కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. పేస్ట్ కంటే కూడా కట్ చేసి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొన్ని జీడిపప్పులు, ఇంకా సాల్ట్, పసుపు, కారం కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా డిఫరెంట్ వేస్లో మనం పన్నీర్ కర్రీ చేసుకోవచ్చు. చాలా మంది ఏంటంటే వాటర్ వేసి ఉడకబెడతారు టమాటోని, ఆనియన్స్ని, అలా కూడా టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా అలవాటు అయిన తర్వాత నేను ఇంక ఇదే ఫాలో అయిపోతున్నాను. సో ఇప్పుడు సాల్ట్, స్పైసెస్ అన్ని యాడ్ చేసుకుంటున్నాను. ధనియా పొడి, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలి.
నార్మల్గా ఏంటంటే చపాతీలోకి కొమ్ము శనగల కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకా రాజ్మా కర్రీ కూడా బాగుంటుంది. నాకు ఈ రెండు చాలా ఇష్టం. నేను ఎప్పుడైనా చపాతీ చేస్తే ఖచ్చితంగా ఈ కర్రీస్ని ప్రిపేర్ చేస్తాను. కాకపోతే పిల్లలకి పన్నీర్ కర్రీ అంటే ఇష్టం అని చెప్పి నేను ఈసారి చేస్తున్నాను అనమాట. ఇంక స్పైసెస్ అన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎంతో టైం పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఒక 5 మినిట్స్లో ఫ్రై అయిపోతున్నాయి. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసేసుకోవడమే. ఈ లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేశాక మనం కొంచెం షుగర్ అయితే వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలో అయితే వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఇదే గ్రేవీలో కాజుతో పాటు మనం బాదం కూడా వేసుకోవచ్చండి, గ్రేవీ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా బాదం కూడా వేస్తూ ఉంటాను. ఈసారి బాదం అయిపోయింది అనమాట, నేను కాజు ఒకటే వేసాను. సో మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి కానీ బటర్ కానీ మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. సో నెయ్యి ఉంది కాబట్టి నెయ్యి వేస్తున్నాను నేను. ఇంకా మనం మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా ఇందులో ఈ పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మనం కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత ఏంటంటే మనం పన్నీర్ పీసెస్ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నార్మల్గా మనం పన్నీర్ డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం దానికి ఉప్పు కారం పసుపు కూడా యాడ్ చేసి కలిపి ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకొని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను కాబట్టి ఓన్లీ పన్నీర్ కట్ చేసేసి నార్మల్గా వేసేసాను. ఫ్రై చేసేసి మనం చల్లనీళ్ళలో కానీ వేసామంటే ఇవి కొంచెం ఉబ్బుతాయి అన్నమాట పన్నీర్, అలా కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే గ్రేవీ అయితే వాటర్ వేసేసి మూత పెట్టేస్తానండి, కాసేపు అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు గ్రేవీ చూసారు కదండి, ఉడికిపోతుంది. ఇప్పుడు నేను పన్నీర్ పీసెస్ని యాడ్ చేసేసుకున్నాను. మెయిన్ ఏంటంటే పన్నీర్ కర్రీలోకి మనకి కావాల్సిన ఏంటంటే బటర్ కానీ నెయ్యి కానీ ఇంకా కసూరి మేతి చాలా కంపల్సరీ అండి. ఇంకా టేస్ట్ అంతా వీటిలోనే ఉందన్నమాట. కాజు వేయడం వల్ల కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇంకా పన్నీర్ పీసెస్ వేసేసి మూత పెట్టేసుకొని మనం ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో ఆ టైంలో మనం కసూరి మేతి అయితే వేసేసి మనం ఇంకా కుదిరితే మనకి నచ్చితే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు కొంచెం పౌడర్. ఇంకా నేను కసూరి మేతి అయితే యాడ్ చేసేసి ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటా చాలా మంది. సో నా దగ్గర లేదు కాబట్టి నేను పాల మీద మీగడ ఉంటుంది కదండి, సో దాన్ని అయితే కొంచెం బీట్ చేసుకొని పైన అయితే వేసేసుకున్నాను. అది కూడా అలానే ఫ్లేవర్ ఉంటుందన్నమాట. సో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. నా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిన తర్వాత నేనైతే చపాతీ కూడా చేసేసి ఇంకా పిల్లలకైతే పెట్టేశానండి డిన్నరు. సో నార్మల్గా నాకు చపాతీ అంటే చాలా ఇష్టం, కానీ పిల్లలు మాత్రం అంత రెగ్యులర్గా తినడానికి ఇష్టపడడం లేదు. సో వీక్ ఒకసారి అయితే చేస్తానన్నమాట కంపల్సరీగా. సో ఇప్పుడు వచ్చేసి క్యాన్వాలో thumbnail ఎలా చేయాలో చూపిస్తానండి. జస్ట్ నార్మల్ బేసిక్గా మనం ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అంటే చాలా రకాలుగా చేసుకోవచ్చండి. సో ఫస్ట్ అయితే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. సో ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఇది వచ్చింది ఈజీగా ఉంది అంటే నెక్స్ట్ ఇంకోలా కూడా నేను చేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, ఇంకో డిఫరెంట్గా కూడా చేసి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే Canva open చేసిన తర్వాత మనకి స్క్రోల్ చేస్తుంటే కింద thumbnail అని కూడా వస్తుంది. Thumbnail touch చేసామనుకోండి మనకి ఇలా ఓపెన్ అవుతాయి. సో వీటిలో ఏంటంటే అన్ని యూజ్ చేయలేమండి మనం. అక్కడ క్రౌన్ సింబల్ ఉండి ప్రో అని రాసింది కదండి, అలాంటివి అసలు మనం యూజ్ చేయలేము. మన ఈచ్ మనం కొన్ని కొనుక్కోవాలన్నమాట. సో ఆ సింబల్ లేకుండా ఏవైతే thumbnails ఉన్నాయో అవన్నీ మనం ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఒక thumbnail అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే అండి, మనం thumbnail select చేయగానే రేషియో అదే సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. మనం ఇన్ షార్ట్లో ఏంటంటే రేషియోని సెలెక్ట్ చేసుకోవాలి కదా, ఇందులో అవసరం లేదు. సో ఇప్పుడు ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ఫోటో మీద క్లిక్ చేస్తే చూడండి, డిలీట్ అనే ఆప్షన్ పైన వచ్చింది కదా. మనకి డిలీట్ అనే ఆప్షన్ నొక్కగానే కింద 2 ఆప్షన్స్ చూపిస్తుంది. డిలీట్ ఇమేజా, డిలీట్ ఫ్రేమా, 2 ఆప్షన్స్ ఇస్తుంది. మనం ఇమేజ్ ని మాత్రం డిలీట్ చేసుకుంటే ఫ్రేమ్ అలానే ఉంటుందన్నమాట. సో నేను ఇప్పుడు దీంట్లో మనం ఈ ఖాళీగా ఉండే ఫ్రేమ్ లో మనకు కావాల్సిన ఫోటోని అప్లోడ్ చేసుకోవాలి కదా. సో గ్యాలరీ సింబల్ కింద ఉంటుంది కాబట్టి దాన్ని క్లిక్ చేసామనుకోండి, మన గ్యాలరీలో ఓపెన్ అయ్యి మనం ఎలాంటి thumbnail చేయాలనుకుంటే దానికి సంబంధించిన పిక్చర్స్ ఉంటాయి కదండి. సో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకుని యాడ్ టు పేజ్ అని మనం క్లిక్ చేయాలన్నమాట. సో దీన్ని ఇలా ప్రెస్ చేయగానే మనకి ఇలా వస్తుంది చూడండి. దీన్ని తీసుకొచ్చి చేతితో డ్రాగ్ చేస్తే అలాగా ఫ్రేమ్ లోకి వెళ్ళిపోతుంది అనమాట. చూసారా? ఇది మీకు అర్థం కావాలని మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నానండి, అబ్జర్వ్ చేయండి. సో నేనైతే డిలీట్ ఇమేజ్ చేశాను, ఇమేజ్ డిలీట్ అయితే చేశాను. చూసారా, పోయింది. ఇప్పుడు ఏమిటంటే కింద గ్యాలరీ ఆప్షన్కి వెళ్ళి అందులో ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మనకు కావాల్సిన ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకొని యాడ్ టు పేజ్ అయితే నొక్కాలి. ఇలా ఈ ఫోటోని అలాగ మనం డ్రాగ్ చేస్తే పక్కన మన ఫ్రేమ్ లోకి అయితే సెట్ అయిపోతుంది. దీని మీద డబుల్ క్లిక్ చేసామనుకోండి, మన ఫోటోని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అంటే ఓన్లీ ఫేసే కనబడాలా, లేదా చేతిలో ఉన్న గ్లాస్ కూడా కనబడాలా అనే విధంగా కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నాకు గ్లాస్ కూడా కావాలి కాబట్టి డబల్ ట్యాప్ చేశాను, కొంచెం వెనక్కని చేతిలో గ్లాస్ కూడా పక్కకల్లాగా డ్రాగ్ చేశాను. చూసారా, పిక్చర్ మొత్తం కనిపిస్తుంది. ఇప్పుడు డన్ అనే ఆప్షన్ నొక్కితే మనకి ఫోటో అయితే కరెక్ట్ గా ఫ్రేమ్కి సరిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం టెక్స్ట్ రాసుకోవాలి. టెక్స్ట్ని డిలీట్ చేస్తే మొత్తం పోతుందండి, కానీ అలా కాకుండా ఆ లెటర్స్ బాగున్నాయి కదా, ఫాంట్ నాకు నచ్చింది కాబట్టి దాన్ని అలానే ఉంచుకోవాలనుకుంటాను కాబట్టి దాని మీద ప్రెస్ చేసామనుకోండి, మనకి ఇలా కీబోర్డ్ ఓపెన్ అవుతుంది. దానిపైన కంటిన్యూ రాయడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా పాతది పోతుంది అనమాట. మనం ఇంకా దాన్ని ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు, దాన్ని డిలీట్ చేయాల్సిన అవసరం లేదు. దాని మీద టచ్ చేస్తే మనకి కీప్యాడ్ ఆప్షన్ ఓపెన్ అవుతుంది, మనం రాసుకోవచ్చు. మనకు కావాల్సిన ఫాంట్ రాసుకుంటే అదే ఫాంట్ లో వస్తుంది అనమాట. సో చూసారా, నేను ఇలా biotin juice for extreme hair growth అని చెప్పి నేను ఇలా రాసుకున్నాను, చూసారు కదా. సో ఇప్పుడైతే పక్కన పైన కింద ఒక 2 యారోస్ ఉన్నాయి కదా, అవి నాకు నచ్చలేదు. సో దాని మీద టచ్ చేస్తే డిలీట్ అనే ఆప్షన్ వచ్చింది. సో దాన్ని అయితే డిలీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మనం ఏమైనా యాడ్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది నాకు. సో కింద మనకి ఎలిమెంట్స్ అనే ఆప్షన్ ఉంటుందండి, అది చాలా ఇంపార్టెంట్. ఎలిమెంట్స్ అనే ఆప్షన్ టచ్ చేయగానే మనకి ఇక్కడ స్టిక్కర్స్ చాలా ఉంటాయండి మనకి ఆప్షన్స్. అసలు వెతికే కొద్దీ మనకి మన క్రియేటివిటీని యూజ్ చేసుకొని మన thumbnail సూపర్ సూపర్ గా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫ్రేమ్స్ ఉంటాయి, ఫొటోస్ ఉంటాయి, స్టిక్కర్స్ ఉంటాయి. సో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. యానిమేటెడ్ లో మనం thumbnail అయితే చేయలేం కాబట్టి నేనైతే యానిమేటెడ్ కాకుండా స్టిక్కర్స్ ఉండేవే చూసుకుంటున్నాను అనమాట. ఇది బయోటిన్ డ్రింక్ కాబట్టి సో గ్లాస్ సింబల్ అయితే బాగుంటుంది అనిపించి పైన అయితే స్టిక్కర్ సెలెక్ట్ చేశానండి ఫుడ్ కి సంబంధించి. ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే కొన్ని కొన్ని వస్తున్నాయి అన్నమాట. సో అందులో నేను జ్యూస్ సింబల్ ఉండేది ఒక చిన్న గ్లాస్ లాంటిది అయితే సెలెక్ట్ చేశానండి. అదైతే మనం క్లిక్ చేయగానే మనకి మన thumbnail పైన అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడైతే నేను సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన thumbnail పైకి అయితే వచ్చేసింది కదా. సో ఇక్కడ డాట్స్ ని యూజ్ చేసుకొని మనం పిక్చర్ ని మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ముందుకి ఎక్కడ కావాలంటే ఆ ప్లేస్ లో మనం దాన్ని పెట్టుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదండి. సో ఇక్కడైతే పెట్టుకున్నాను నేను. మళ్ళీ ఇంకా కూడా దాంట్లో నాకు ఇంకేదైనా పెట్టాలనిపించింది, సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ పెడితే బాగుంటుందని చెప్పి ఎలిమెంట్స్ లోకి వెళ్ళి పైన సెర్చ్ బటన్ లో సబ్స్క్రైబ్ అనే టైప్ చేస్తే చాలండి, మనకి ఇలాంటి స్టిక్కర్స్ బోల్డ్ వస్తాయి. దాంట్లో కూడా ప్రో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోకుండా నార్మల్ గా ఉండే సెలెక్ట్ చేసుకొని మనకి ఏ ప్లేస్ లో కావాలంటే ఆ ప్లేస్ లో మనం ఇలాగా ప్లేస్ చేసేసుకుంటే మన thumbnail అయితే చాలా బాగా రెడీ అయిపోతుందండి. సో ఇంకా కూడా ఫ్లేవర్స్, డిజైన్స్ ఏమైనా సెలెక్ట్ చేయాలంటే కూడా ఎలిమెంట్స్ అనే ఆప్షన్ లోకి వెళ్ళి పైన ఫ్లేవర్ బోర్డర్స్ అని చెప్పి టైప్ చేసామనుకోండి, అప్పుడు మనకి ఆ ఫ్లేవర్స్ అనేవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. చాలా చాలా అవైలబుల్ గా ఉంటాయి. కాకపోతే చాలా వరకు ప్రోనే ఉంటాయి. ప్రో అనే ఆప్షన్ లేనివి కూడా చాలా బాగుంటాయండి, కొన్ని అవైలబుల్ గా ఉంటాయి. మనం చెక్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా వెతకాలన్నమాట. సో నాకైతే పైన లీఫ్ నచ్చింది, సో దాన్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. సో సైజ్ తగ్గించుకొని కొంచెం కార్నర్ లో పెట్టుకున్నాను అనమాట. మీకు చూపించాలని బేసిక్ గా చూపిస్తున్నానండి. మీరు ఇంకా క్రియేటివిటీగా కూడా చేసుకోవచ్చు. ఫ్రేమ్ నచ్చకపోతే బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా మార్చుకోవచ్చు. కానీ అన్నీ ఒకసారి చెప్తే కూడా మీకు కొంచెం కన్ఫ్యూజింగ్ అనిపిస్తుందని సింపుల్ గా చెప్తున్నాను. సో పైన యారో మార్క్ టచ్ చేస్తే మనకి డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుంది. మనం ఇంకా డౌన్లోడ్ చేసుకుంటే మనకి thumbnail అయితే గ్యాలరీలో సేవ్ అయిపోతుంది అనమాట. సో క్యాన్వాలో ఏంటంటే అండి, మనం ఆల్రెడీ సేవ్ చేసిన thumbnail కూడా మనం ఎడిట్ చేసుకోవచ్చండి. నార్మల్గా ఇన్షాట్లో అలా అవ్వదు మనకి. కానీ ఇక్కడ ఏంటంటే మనం చేసిన thumbnail ప్రాజెక్ట్లో ఆల్రెడీ సేవ్ అయి ఉంటుంది. సో దాన్ని మళ్ళీ మనం ఎడిట్ చేసుకోవచ్చు మనం కావాల్సినట్టుగా. సో అదే అండి అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు చూడండి నేను మళ్ళీ Canva ఆప్షన్లోకి వెళ్ళానా, అక్కడ కింద ప్రాజెక్ట్స్ అని కూడా ఉంది చూడండి, హోమ్ బటన్ పక్కన. ఆ ప్రాజెక్ట్స్ నొక్కినా మనకు కనిపిస్తుంది, లేదా Canva open చేయగానే మన రీసెంట్ డిజైన్స్ కూడా చూపిస్తుంది. అలా అయినా కూడా మనం ఓపెన్ చేస్తే మనం క్రియేట్ చేసిన thumbnail అక్కడే ఉంటుందన్నమాట. సో చూసారా, అగో పైన అక్కడే ఉంది మన thumbnail. So దాన్ని సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, సో దాన్ని మళ్ళీ మనం ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకో ఆప్షన్ కూడా ఉందండి. మనం ఏదైనా తప్పు రాసామనుకోండి, ఇప్పుడు సడన్ గా ఏంటవుతుందంటే నాకు అప్పుడప్పుడు ఒక పిక్చర్, ఒక ఫ్రేమ్ లో ఒక పిక్చర్ పెడితే ఇంకో పిక్చర్ సెలెక్ట్ చేయగానే ఆ పాత ఫోటో పోయేదన్నమాట. అప్పుడు నాకు టెన్షన్ వచ్చేసేది ఎలా ఆప్షన్ అని చెప్పి. కాకపోతే ఏంటంటే పైన మనకి యారోలా కనిపిస్తుంది చూసారా, 3 లైన్స్ పక్కన పైన యారో ఉంటుంది కదండి. ఆ యారోని కానీ టచ్ చేసామనుకోండి, ఫస్ట్ మన thumbnail ఎలా ఉందో అలా ఉంటుందన్నమాట. చూసారా డిఫరెన్స్ మీకు అర్థమవుతుందండి. మనం ఏదైనా తప్పు రాసినా పిక్చర్ పోయినా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. జస్ట్ మన యారోని ముందు క్లిక్ చేస్తే చాలండి, మనకి ఎలా ఉందో మన thumbnail first లో అలానే వచ్చేస్తుంది అనమాట. అంటే మిస్టేక్ అనేది ఎరేజ్ అయిపోతుంది. చాలా మంచి ఆప్షన్ ఉంటాయండి. మనం వెతికే కొద్దీ ఇంకా క్రియేటివిటీగా మనం thumbnail అనేది చేసుకోవచ్చు అనమాట మనం క్యాన్వాలో. మీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకో విధంగా కూడా అంటే ప్లెయిన్ బ్లాంక్ thumbnail పేజ్లో ఎలా మనం కొన్ని పిక్చర్స్ యూజ్ చేసి ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు షేర్ చేస్తానండి. మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో డిఫరెంట్ వేలో thumbnail కూడా చేసి చూపించాలి అంటే ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching అండి.